Hi, welcome to Aarush eduzone. మరి Appsc తన దగ్గర ఉన్నటువంటి miscellaneous notifications, carry forward notifications అన్నీ కూడా వరుస పెట్టి క్లియర్ చేసుకుంటూ వస్తుంది. దానికి గల కారణం మనకు తెలుసు. రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్ ద్వారా భారీ ఎత్తున నోటిఫికేషన్లు అయితే ఇవ్వబోతుంది. అందులో భాగంగా మనకు 5 నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి అప్డేట్ Appsc నుంచి అఫీషియల్గా రావడం అయితే జరిగింది. మరి 5 నోటిఫికేషన్స్లో మనకి hostel welfare officer, draughtsman, library సైన్స్కి సంబంధించినటువంటి జూనియర్ లెక్చరర్, అదేవిధంగా హార్టికల్చరల్ ఆఫీసర్, ఇలా వేరియస్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ డేట్స్, అప్లై చేసుకోవడానికి చివరి తేదీలు కూడా ప్రకటించడం అయితే జరిగింది. మరి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated mentorship program కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. మరి ఆ బ్యాచ్లో జాయిన్ అయినట్లయితే ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది మీకు అందుతుంది. కాబట్టి మీరు ఒక కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసెస్ ప్రతిరోజు టెస్టులు పెట్టుకుంటూ సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేస్తూ లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో మొత్తం జాబ్ క్యాలెండర్కి రిలేటెడ్ అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా మీకు ఈ కోచింగ్ అనేటువంటిది ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ ఉంటుంది. ఈ కోచింగ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి ఈ ఉద్యోగాలు ఏ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది, అదేవిధంగా మరి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అని చూసుకుంటే ముందుగా మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ ఉద్యోగాలు కేవలం క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్, అంటే గత నోటిఫికేషన్స్లో మిగిలిపోయినటువంటి ఖాళీలు అంతే తప్ప ఇది రెగ్యులర్ నోటిఫికేషన్ కాదు. కాబట్టి పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. అయినప్పటికీ ప్రత్యేకమైనటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఉద్యోగాలు కాబట్టి క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు అప్లై చేసుకుంటే అవకాశం అయితే ఉండే ఛాన్స్ ఉంది. లేదా ఒకసారి ఇది అప్లై చేసుకున్న నెక్స్ట్ వచ్చేటువంటి నోటిఫికేషన్కి ఒక ప్రాక్టీస్గా ఇది ఉపయోగపడుతుంది అనమాట. అలా చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ junior lecturers in library science, మరి లైబ్రరీ సైన్స్లో జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలకు సంబంధించి వేకెన్సీస్ 2 ఉన్నాయండి. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ 2 ఉన్నాయి. మరి 17వ తారీఖున అంటే రేపు నోటిఫికేషన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. మరి 7వ తారీఖు ఏదైతే అక్టోబర్ ఉందో అప్పటి వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, మరి ఈ జూనియర్ లెక్చరర్ లైబ్రరీ సైన్స్కి సంబంధించి లైబ్రరీయన్ సైన్స్లో పీజీ చేస్తున్నట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకుంటే ఇందులో మహిళా అభ్యర్థికి మాత్రమే ఛాన్స్ ఉంది. వీళ్ళు డిగ్రీతో పాటు బీఈడీ చేసి ఉండాలి. ఓకే, ఒకే ఖాళీ ఉంది. ఇది కూడా రేపటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ 7. ఇక draughtsman grade 2 technical assistant అండి ఫారెస్ట్ సబ్ సర్వీసెస్లో ఈ ఉద్యోగాల సంఖ్య చూసుకుంటే మనకు 13 ఉన్నాయి. ఇది కొద్దిగా మంచి సంఖ్య అనమాట. ఈ 13 ఉద్యోగాలకు చూసుకున్నట్లయితే వీళ్ళకి క్వాలిఫికేషన్ అనేటువంటిది సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ కానీ లేదా సివిల్లో మనకి ఏదైతే డిప్లొమా కానీ ఉన్నవాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవుతారనమాట. ఇక assistant executive engineer civil executive ఇంజనీర్కి సంబంధించి చూసుకుంటే 3 వేకెన్సీస్ ఉన్నాయి. అంటే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి 15 ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఇది మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక హార్టికల్చరల్ ఆఫీసర్ చూసుకుంటే హార్టికల్చరల్లో కానీ అదేవిధంగా అగ్రికల్చరల్ బీఎస్సీ ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ దీనికి ఎలిజిబుల్ అవుతారు. దీనికి 2 ఖాళీలు ఉన్నాయి. అప్లై చేసుకోవడానికి 18వ తారీఖు, ఎండ్ డేట్ వచ్చి అక్టోబర్ 8 అనమాట. సో ఈ నోటిఫికేషన్స్ అనేవి భారీ సంఖ్య కాదు, ఎక్కువ పోస్టులు అయితే కాదు. కాకపోతే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ని మనం ఇక్కడ రెండు విధాలుగా పాజిటివ్గా తీసుకోవచ్చు. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి మంచి పర్వాలేదు, నెంబర్ బాగానే ఉంది, కాస్త కూస్తో వాళ్ళు అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. మిగిలిన వాళ్ళకి ఒక ట్రయల్ వేయడానికో ఒక ఎక్స్పీరియన్స్ కోసమో ఏదో వచ్చే ఛాన్స్ ఉంటుందని ట్రై చేయొచ్చు. మరొక పాజిటివ్గా తీసుకోవాల్సిన అంశం ఏంటంటే వరుస పెట్టి మిస్లీనియస్ నోటిఫికేషన్ అన్నీ క్లియర్ చేసుకుంటుంది Appsc అప్కమింగ్ జాబ్ క్యాలెండర్కి. ఇది ఒక పాజిటివ్ సంకేతంగా తీసుకొని జాబ్ క్యాలెండర్కైనా ప్రిపేర్ అవ్వచ్చు. సో ఈ విధంగా మనకి ఈ 4 నోటిఫికేషన్స్ మనకు రేపు రిలీజ్ కాబోతున్నాయి. అప్లై చేసుకోవడానికి రేపటి నుంచి లాస్ట్ డేట్ కాబట్టి ఖచ్చితంగా మీకు అవకాశం ఉంటే, అదేవిధంగా అర్హత ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. 1-2 పోస్టులన్నీ ఎదురు డిసప్పాయింట్ అవ్వద్దు, ఓకేనా? సో మరి ఈ అప్డేట్ మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.